హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. కాయ్ రాజా కాయ్, కాయ్ రాజా కాయ్ ఈ పదం ఎక్కడైనా విన్నారా? విన్నట్టే ఉంది కదా, వింటారు. ఎందుకంటే చాలామంది ఈ కాయ్ రాజా కాయ్ అంటే ఏంటంటే కోడి పందాలప్పుడు, అలాగే ఎడ్ల పందాలు ఉంటాయి కదా, మన గుర్ర పందాలు లేకపోతే ఇంకేదన్నా, ఇలా ఏదన్నా పందాలు కాసేటప్పుడు ఈ పదం మనకు బాగా వినిపిస్తూ ఉంటుంది. కాయ్ రాజా కాయ్, కాయ్ రాజా కాయ్ అంటారు. ఇంత పెట్టు అంత పెట్టు అంటే పందెం, బెట్టింగ్, ఇది ఇల్లీగల్. సరే, సరదాగా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఇదే మన సినిమాల విషయాల్లో కూడా ఏ జరుగుతూ ఉంటుంది, బెట్టింగ్లు అవి వేస్తూ ఉంటారు, అది ఓకే. ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి చిత్రంపై కాయ్ రాజా కాయ్ అంటున్నారు ఆడియన్స్ సరదాగా. కాయ్ రాజా కాయ్ అంటూ సినిమాపై చిన్న చిన్న బెట్టింగ్లు, సరదా సరదా బెట్టింగ్లు నడుస్తున్నాయంట సోషల్ మీడియా. ఏంటి అసలు దేనికి బెట్టింగ్లు అంటే, పాన్ ఇండియా మానియా ఎలా నడుస్తుందో ఇండియా వైడ్గా మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా టాలీవుడ్ నుంచి వస్తున్న సినిమాలన్నీ పాన్ ఇండియా వైడ్గా భారీ వసూళ్లు సాధిస్తున్నాయి. ఒక సినిమా నుంచి ఒక సినిమా అంతకు మించి అంతకు మించి అంటూ దూసుకుపోతుంది. మన సినిమాలే 1000 కోట్ల పైన పాన్ ఇండియాలో రిలీజ్ అయిన సినిమాలని 1000 కోట్ల పైన సాధించడం మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా పుష్ప మనకి బాగా ఎగ్జాంపుల్. పుష్ప ఇప్పటి వరకు దగ్గర దగ్గర 1500 కోట్లు కలెక్ట్ చేసింది. పుష్ప 1500 కోట్లు కలెక్ట్ చేసింది. 6 రోజుల్లోనే 1000 కోట్ల మార్క్ దాటింది పుష్ప. ఇప్పుడు అది నార్త్లో బాగా ఆడుతుంది పుష్ప సినిమా, హిందీ ఆడియన్స్ని బాగా అలరిస్తుంది. తెలుగు కంటే హిందీ కలెక్షనే ఎక్కువ వచ్చింది మనకి. సో పుష్ప మానియా నడుస్తుంది, టాలీవుడ్కి మంచి పేరు వచ్చింది, ఆ కాంట్రవర్సీ నడుస్తుంది, అది వేరే. అంతకుముందు కల్కి, అది కూడా తెలుగు సినిమాని, Telugu director, Telugu hero, pan India, ఇలా పాన్ ఇండియా బిజినెస్ చేస్తుంది టాలీవుడ్. ఓకే, అయితే అసలు ఈ పాన్ ఇండియా సినిమాలకి ఆద్యుడు ఎవరు అంటే రాజమౌళి పేరు వినిపిస్తుంది. తెలుగు ఇండస్ట్రీ ఈ స్టేజ్లో ఉందంటే, ప్రపంచవ్యాప్తంగా మనకి ఇంత పేరు వచ్చిందంటే టాలీవుడ్కి మన్ని చీప్గా చూసిన వాళ్ళంతా తెలుగు సినిమాల కోసం పాకులాడుతున్నారంటే, తెలుగు సినిమాని చీప్గా చూసిన బాలీవుడ్ కానీ కోలీవుడ్ కానీ తెలుగు సినిమాలను చూసి ఈర్ష్యపడుతున్నాయి, వాళ్ళు ఆ స్థాయికి రాలేకపోతున్నారంటే కారణం రాజమౌళి. అయితే రాజమౌళి RRR చూసాము, ఆస్కార్ రేంజ్కి వెళ్ళింది. అంతకుముందు బాహుబలి 2 రికార్డ్స్ని ఇంతవరకు ఏ సినిమా బ్రేక్ చేయలేకపోతుంది. అట్లా రాజమౌళి రికార్డ్స్ అలా పదిలంగానే ఉన్నాయి. సో ఇప్పుడు మహేష్ బాబు సినిమాకి రాజమౌళి ఏ రేంజ్లో చేయబోతున్నారు మహేష్ బాబు సినిమాని అనేది ఆడియన్స్లో ఉన్న క్యూరియాసిటీ.
ఇగో అగో స్టార్ట్ అవుతుంది, అప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటున్నారు తప్పించి సినిమా స్టార్ట్ అవ్వట్లేదు. ఈ విషయంలో కాస్త మహేష్ బాబు ఫ్యాన్స్ కోపంగా ఉన్నారు, పెదవి విరుస్తున్నారు, అది తర్వాత సంగతి. కాకపోతే రాజమౌళి సినిమా చేసిన తర్వాత వాళ్ళ అభిమాన నటుడు రేంజ్ ఎక్కడి వరకు వెళ్తుందో వాళ్ళకి తెలుసు, అందుకే కామ్గా ఉన్నారు. సో ఈ జనవరిలో సినిమా స్టార్ట్ అవబోతుంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా దాదాపు 2 ఏళ్ళుగా నడిచింది, అయిపోయింది. మహేష్ లుక్స్ కూడా చాలా చేంజ్ చేశారు. సో ఒకటి ఫైనల్ చేశారని చెప్పి సోషల్ మీడియాలో టాక్. అయితే ఇప్పుడు కాయ్ రాజా కాయ్ ఏంటి అంటే, పుష్ప సినిమా ఈ రేంజ్ లో కలెక్ట్ చేసింది కదా, 1000 కోట్లు 6 రోజుల్లోనే క్రాస్ చేసింది కదా, ఫస్ట్ డే 300 కోట్లు కలెక్ట్ చేసింది కదా పుష్ప సినిమా. ఇంతవరకు ఏ సినిమా కలెక్ట్ చేయలేదు అట్లా. సో ఈ రికార్డ్స్ రాజమౌళి మహేష్ బాబు సినిమాకి ఆపాదించుకుంటే ఆ సినిమాకి ఎంత కలెక్షన్స్ రావచ్చు, ఏ రేంజ్ లో అది అవుతుంది అని చెప్పి ఆడియన్స్ లో పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు. సో అక్కడ ఇక్కడ ఎక్కడ టాలీవుడ్ లో చర్చించుకుంటున్నారు, బయట ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు కలిస్తే ఓ అసలు మహేష్ బాబు సినిమా రేంజ్ వేరంట, హాలీవుడ్ రేంజ్ అంట, పాన్ వరల్డ్ సినిమా అంట, మరి అడ్వెంచర్ సినిమా అంట. మరి దీనికి బడ్జెట్ 1200 కోట్లని అంచనా వేస్తున్నారు. అఫీషియల్ అనౌన్స్మెంట్ అఫీషియల్గా అయితే చెప్పలేదు ఎవరు, బట్ అందరిలో నానుతున్న వ్యవహారం ఏంటంటే ఇది 2 పార్ట్లుగా తీస్తారు. 1200 కోట్లు పైగా బడ్జెట్ అంటే ఇప్పుడు 1200 కోట్లు అన్నారంటే 1500 కోట్లు అవ్వచ్చు, 2000 కోట్లు అవ్వచ్చు. అంటే ఈ సాహసం చేస్తున్నాడు నిజంగా రాజమౌళి అంటే అది ఏ రేంజ్ లో సినిమా అయి ఉంటుంది. సో అల్లు అర్జున్ కి 300 కోట్లు వచ్చినాయి ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే, మరి రాజమౌళి మహేష్ బాబు సినిమాకి ఫస్ట్ డే ఒక 500 కోట్లన్నా రావా అని చెప్పి అంచనా. లేదురా అంతకంటే ఎక్కువ వస్తాయి, కావాలంటే బెట్టా అని చెప్పి సరదాగా ఒక మాట అలా విసురుతున్నారు. సో ఇది అఫీషియల్ బెట్టింగ్ కాదు, సరదాగా ఏదో నలుగురు కూర్చున్నప్పుడు మా వాడు చూడు ఎలా 500 కోట్లు కాదు 800 కోట్లు రావచ్చు, 1000 కోట్లు రావచ్చు ఫస్ట్ డే, కావాలంటే బెట్టా అని చెప్పి సరదాగా ఈ సరదా సరదా బెట్టింగ్ నడుస్తున్నాయని సోషల్ మీడియాలో కానివ్వండి బయట కానివ్వండి ఈ చర్చ జరుగుతుంది. అంతేకాదు ఓవరాల్ కలెక్షన్స్ Mahesh Babu Rajamouli సినిమాకి 3000 కోట్లు దాటుతాయి అని చెప్పి అభిమానులు లేకుంటే ఈ సినిమా గురించి చర్చించుకునే వాళ్ళు వీళ్ళ మధ్య నడుస్తున్న టాపిక్, సరదా టాపిక్. కానీ నిజంగా ఇది చర్చించుకుంటున్నారు, బయట ఆడియన్స్ చర్చించుకుంటున్నారు. సో ఇది ఏ రేంజ్ లో ఉంటుందా అని ఊహించుకుంటున్నారు, ఊహలకు అందని ఇదిగా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈ సినిమా పుష్ప సినిమా సాధించింది కదా, రాజమౌళి సాధిస్తాడు కదా అంతకంటే ఎక్కువ. రాజమౌళి ఎంత నిదానంగా తీసినా ఎన్ని సంవత్సరాలు పట్టినా సరే రాజమౌళి అనుకున్నది సాధిస్తాడన్న నమ్మకం ఆడియన్స్ లో ఉంది. ఓవరాల్ గా 3000 కోట్లు ఏంటి, 4000 కోట్లు అవ్వచ్చు, 5000 కోట్లు అవ్వచ్చు, చెప్పలేం. ఈ సినిమా అంతకంటే ఎక్కువే సాధిస్తుందని చెప్పి ఆడియన్స్ లో అంచనాలు ఉన్నాయి, ఆడియన్స్ నమ్ముతున్నారు. ఫస్ట్ డే కలెక్షన్స్ 500 కోట్ల నుంచి 1000 కోట్లు వచ్చినా ఆశ్చర్యపోకర్లేదని చెప్పి ఆడియన్స్ సరదాగా బెట్ కాయ్ రాజా కాయ్ అంటున్నారు. సో రాజమౌళి సినిమా ఈ సినిమా గురించి ఈ చర్చలన్నీ చూస్తుంటే పాత సామెత ఒకటి గుర్తొస్తుంది, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు ఏదో అన్నారంట కదా. సో అలాంటి సామెతలు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అంటే సినిమా స్టార్ట్ అవ్వలేదు, మహేష్ బాబుతో చేస్తా అని చెప్పాడు కానీ హీరోయిన్ ఎవరో తెలీదు, బడ్జెట్ ఎంతో తెలీదు, ఓన్లీ సినిమా లైన్ ఏంటో నాకు తెలిసింది. అది కూడా రాజమౌళి అఫీషియల్గా చెప్పలేదు. సో సినిమా స్టార్ట్ అవ్వలేదు. రాజమౌళి మహేష్ ఈ ఇద్దరి బ్రాండ్ వాల్యూ మీదనే ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ బ్రాండ్కే వాల్యూ కడితే వీళ్ళకి ఇలా ఫైనల్గా 4,000 5,000 కోట్లు, ఫస్ట్ డేనేమో 500 నుంచి 1000 కోట్లు వీళ్ళు కట్టిన బ్రాండ్ వాల్యూ ఈ ఇద్దరికే. కాస్ట్ అండ్ క్రూ ఇంకా ప్రకటించలేదు. మ్యూజిక్ ఎలాగో కీరవాణి ఇస్తాడు, అందులో డౌట్ లేదు. సో వీళ్ళ ముగ్గురే ఈ సినిమాకి సంబంధించి ఫిక్స్ అయింది. ఎవరు ఎవరు నటిస్తారు, ఎవరు మ్యూజిక్ చేస్తారు, విలన్ ఎవరు, హీరోయిన్ ఎవరు, అసలు ఎక్కడ షూట్ చేస్తారు ఏంటి, ఇవన్నీ తెలియకముందే రాజమౌళి మహేష్ బాబు సినిమాపై ఇలా భారీ అంచనాలు అయితే క్రియేట్ అవుతున్నాయి. సో మీరేమనుకుంటున్నారు, ఇందులో మీరేమనుకుంటున్నారు, ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు, సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారా లేదా, ఎన్ని సంవత్సరాలు పట్టొచ్చు సినిమా గురించి మీరు సరదాగా ఒక కామెంట్ అయితే కామెంట్ చేయండి ఈ వీడియోకి సంబంధించి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.